It's amazing.
Amazing.
We like the halwa.
అట్లా ఉంటుంది మన ఇండియన్ ఫుడ్ అంటే.
It's really good.
Yeah, it's really nice. Yeah. It's really good.
Thank you so much.
<laughs> Oh, thank you. Nice to meet you.
అలా ఉంటుంది మన Indian food.
So event చాలా బాగుందండి, వెరీ హ్యాపీ. అసలు performance amazing.
Hi guys, welcome to my channel.
Our channel.
Welcome to our channel.
This is Sirisha and Hari.
So ఈరోజు ఒక ఫెస్టివల్ జరుగుతుంది మన ఇక్కడ. ఇది ఎక్కడ? ఓకే,
ఎక్కడ
ఎక్కడ పడితే అక్కడ. ఈరోజు ఒక ఫెస్టివల్ జరుగుతుంది మాంచెస్టర్లోనే.
కృష్ణుడి రథయాత్ర గురించి అని చెప్పి ఒక పాంప్లెట్ ఇచ్చారు. సరే చాలా రోజుల తర్వాత మన ఇండియన్ కల్చర్ని చూద్దాంలే, ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తారు, దేవుణ్ణి ఎలా పెడతారు, అసలు ఎలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా ఎలా చేస్తారు చెప్పి చూద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు
ఇక్కడ ఫుడ్ కూడా ఉంటుంది.
నువ్వు ఫుడ్ కోసం వచ్చావు కదా, నిజం చెప్పు.
నేను ఫుడ్ తిందామని వచ్చాను, చాలా రోజులు నేను తిని కూడా, అందుకని ఫుల్గా గట్టిగా వేద్దాం.
గట్టిగా వేద్దాం. అసలు ఫస్ట్ ఉన్నాయో లేవో మన అంటే 1కి స్టార్ట్ అయిందట, ఇప్పుడు ఎంత 3:30 అయిపోయింది.
అసలు ఎలా ఉందో
ఆల్మోస్ట్ ఒక సగం అంటే 5 కల్లా అయిపోద్ది, సగం ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు సగం అయిపోయిన దాంట్లో ఏముంటాయో చూసి చేద్దాం అనమాట.
మేము ఎంటర్ అయిపోయాం, ఆపోజిట్లోనే జరుగుతుంది. నేను కెమెరా టర్న్ చేస్తున్నాను.
ఏ గిఫ్ట్స్ దగ్గరికి పదా.
ఇక్కడ షాపింగ్ చేయడానికి చిన్న స్టాల్స్ కూడా పెట్టారు. ఈ స్టాల్స్లో ఎంచక్క వినాయకుడి విగ్రహాలు కానీ, చిన్న చిన్న విగ్రహాలు, లేకపోతే గిఫ్ట్లు, కీ చైన్లు ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఇండియన్కి సంబంధించిన ఎంత కల్చర్ని ఇక్కడ రిప్రజెంట్ చేసేసారు పూర్తిగా. రథయాత్ర అనేది చేశారు. రథయాత్ర వచ్చేసి ఈ ఏరియా మొత్తం తిప్పారనమాట. ఇదే రథం. మన భారతదేశాన్ని దాటి ఇంత దూరం వచ్చి UK లో ఇలా రథయాత్ర చేస్తూ ఇంత చెయ్యాలంటే ఎంత నెట్వర్క్ వీళ్ళు బిల్డ్ చేసుకుని ఉంటారు. వీళ్ళు రథయాత్ర చేశారు. ఈ రోడ్లో రథయాత్ర అనేది చేశారు. ఆపోజిట్లో రథం ఉంది. అండ్ వచ్చిన వాళ్ళందరికీ వెజిటేరియన్ ఫుడ్ అయితే పెడుతున్నారు. వెజిటేరియన్
కొన్ని ఇడ్లీ దోశ అన్నవి కాస్ట్ అని పెట్టారు, బట్ మిగిలినవి కూడా కొంచెం ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ.
అంటే వెజిటేరియన్ ఫుడ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు కొన్ని స్టాల్స్కి పర్మిషన్ ఇచ్చారనమాట. వాళ్ళు స్టాల్స్ పెట్టుకొని ఇడ్లీ, దోశ ఇలాంటి మన ఇండియన్ వెరైటీస్ అనేవి సేల్ చేస్తున్నారు. అవి 6 పౌండ్స్ 8 పౌండ్స్ ఉన్నాయి. అది ప్రజెంట్ అయితే మన వెజిటేరియన్ ఫుడ్ లైన్లో ఉన్నాను. లైన్ చాలా పెద్దగానే ఉంది. ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ చివర ఉంది కదా బ్లూ కలర్ టెంట్స్, ఆ టెంట్స్ దగ్గర మనకు ఫుడ్ పెడుతున్నారు. మనం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట.
వీళ్ళందరూ మన ఇండియన్స్ ఎప్పుడో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయారు, యూకేకి వచ్చి సెటిల్ అయిపోయారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక పెద్ద గ్రూప్గా ఫామ్ అయిపోయి ఇలా కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేస్తారంట. రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఈ రథయాత్ర అనేది చేస్తున్నారన్నారు. ఇదే కాకుండా వీళ్ళకి ఇస్కాన్ టెంపుల్ అని చెప్పేసి ఆ టెంపుల్ని కూడా వీళ్ళు చారిటీ ద్వారా రన్ చేస్తున్నారు. ఇదంతా చూడడానికి యూకేలా అస్సలు లేదు, ఇండియాలా కనిపించేస్తుంది ఇంతమంది ఇండియన్స్ చూస్తుంటే. వీళ్ళందరూ వాలంటీర్గా వచ్చి పనిచేస్తున్నారండి. ఫుడ్ పెట్టేవాళ్ళు కానీ, వడ్డించే వాళ్ళు కానీ, ఆ క్లీన్ చేసేవాళ్ళు కానీ అందరూ వాలంటీర్స్గా వచ్చి పనిచేస్తున్నారు. అండ్ తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు మెహందీ స్టాల్ కూడా పెట్టారు. ఇదిగోండి అదే ఇక్కడ. యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే ఫారెన్ అమ్మాయిలకు కూడా మెహందీలు వేసేస్తున్నారు. వాళ్ళు కూడా ఇష్టంగా ఏం చేసుకుంటున్నారు, వాళ్ళు టాటూస్ అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారో తెలియదు. కానీ UK లో ఇంత ఆర్గనైజ్ చేసి ఇంత చెయ్యాలంటే ఎంత ఖర్చు ఉంటుంది, ఎంతమంది లీవ్ పెట్టుకొని వాళ్ళ వర్క్స్ అన్నిటికీ పక్కన పెట్టి ఈరోజు స్పెండ్ చేయాలంటే ఒక ఫెస్టివల్కి నిజంగా గ్రేట్ అండి. ఇదిగోండి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ వచ్చేసి రైస్, పప్పు అండ్ స్వీట్ అన్నీ పెడుతున్నారు. ఇండియన్ ఫుడ్ అంటేనే సపరేట్ ఫ్యాన్ బేస్.
బాగుంది.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన స్టాల్స్ అయితే పెట్టారు. ఇవి ఏంటంటే 5 పౌండ్స్ 6 పౌండ్స్ అలా పడుతుంది ఒక ప్లేట్. గారె, ఇడ్లీ ఇవన్నీ పెట్టారనమాట. ఇక్కడ దొరకడమే చాలా కష్టం అండి, దొరికినప్పుడు అదృష్టం అనుకోవాలి. మనం ఇక్కడ రైస్, కర్రీస్ ఇవన్నీ మిస్ అవ్వం, కానీ దోశలు, ఇడ్లీలు ఇలాంటివి అయితే ఖచ్చితంగా మిస్ అవుతాం. పానీపూరీలు ఇక్కడ దొరికేస్తాయి కదా అని చెప్పేసి అనుకోవద్దు, ఇక్కడ అస్సలు దొరకవు, అన్నీ మిస్ అవుతాం, ఖచ్చితంగా మిస్ అవుతాం. ఒకవేళ ఎక్కడైనా దొరికినా కూడా అవి తెచ్చుకొని వండుకోవాలంటే చాలా కష్టం అనమాట ఇంట్లో. ఒకప్పుడు వీళ్ళ సెలబ్రేషన్స్ అన్నీ మన దేశంలో చేసేవాళ్ళు, ఇప్పుడు మన సెలబ్రేషన్స్ వీళ్ళ దేశంలో చేస్తున్నాం. అట్లుంటుంది మనతోటి. ఇదిగోండి ఇక్కడ ఇద్దరు కృష్ణులు కనిపిస్తున్నారు స్క్రీన్ మీద. ఏ మాటకు ఆ మాట వీళ్ళు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసేదో తెలియదు, కానీ చిన్న పిల్లలు చాలా బాగా అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా సర్కస్ లాంటి డ్యాన్స్లు వేస్తున్నారు, కింద పడి మీద పడి అలా చేస్తున్నారు. ఇలాంటి ఇండియన్ డ్యాన్స్, భరతనాట్యం ఇలాంటివి చూడడం అనేది చాలా అరుదుగా జరుగుతున్నాయి.
మంచి విషయం ఏంటంటే ఫారినర్స్ కూడా హరే కృష్ణ అనుకుంటా వాళ్ళు ఇందులో వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా బాగుంది. నా పక్కనే ఉన్నారు ఫారినర్స్, ఒక అతను ఇండియన్, వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరూ ఫారినర్స్ ఉన్నారు.
I usually come very occasionally outside, and when I came over here, I just saw in the WhatsApp regarding the event, and I felt it could be like a quite normal how other pujas and events will happen related to the Indian things. But once I came over here, I feel very happy that it looks like a small, I can say little India, and the people over here, it's a came with a traditional dress. They impressed a lot to say.
It looks like the other foreigners are very excitingly they are looking over here, and the events, the dance program whichever they conducted, and all the stalls. I've been all the stalls and each and everything having their own the way of explaining the Indian culture, the things. 1 week back we heard about this one. Little India, I can say very simple to say.
From Karnataka.
Oh, Kannadiga.
You from?
Karnataka. The program starts around 12:30. I have to go for dance.
Okay.
Thank you.
Yeah, thank you.
Bharatanatyam కానీ ఇలాంటి డాన్సెస్ ఇష్టపడే వాళ్ళకి ఇక్కడ నుంచి ఈ వీడియోలో చాలా వరకు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు బాగా చేశారు. I hope మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ బుడ్డదానికి ప్రాక్టీస్ అక్కర్లేదు, చాలా క్యూట్గా చేస్తుంది.
ఒక స్వీట్ ఇచ్చారు, అది స్వీట్. తర్వాత యోగట్లో లైట్ షుగర్ మిక్స్ చేసి ఒక స్వీట్ అది. రైస్, ఒక vegan curry, 2 vegan curries, 2 sweets, కొంచెం రైస్ ఇచ్చారండి. టేస్ట్ చాలా బాగుంది, ఇరక్కొట్టేసారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒట్టి కర్రీ అలా తినేసి తెలుసా, కర్డ్ బాగుంది, స్వీట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. చాలా రోజుల తర్వాత ఇండియన్ ఫుడ్ తింటున్నాం అండి, అలా కుదురుతుంది ఈరోజు. చాలా డేస్ తర్వాత తింటున్నాం ఈరోజు. ఇండియన్ ఫుడ్ చాలా బాగుంది. మన పక్కన వాళ్ళు కూడా మన Indian food తింటున్నారు.
Hi guys.
Hi.
We are having the food.
ఎలా ఉంది ఫుడ్? ఎలా ఉంది? It's how the food?
How's the food?
How was the food?
Amazing, amazing.
It's amazing. We like the halwa.
Yeah, we love it.
అట్లా ఉంటుంది మన ఇండియన్ ఫుడ్ అంటే.
It's really good. She's from Poland. I am from Nepal. So I know this food.
Okay, తను Nepal, she from Poland.
I'm from Nepal, guys. Hi.
Tell them you said it smells like home.
This is our Poland. Oh yeah, I walked past and it smelled like home. That's why I came and I started eating it. Thank you.
You really enjoyed it?
Yeah, it's really nice. Yeah. It's really good.
Thank you so much.
<laughs> Oh, thank you. Nice to meet you.
అలా ఉంటుంది మన Indian food. Thank you.
ఇక్కడ ఒక క్యూట్ థింగ్ ఒకటి రికార్డ్ అయిందండి. నేను అంత అబ్జర్వ్ చేయలేదు. ఇదిగోండి ఇక్కడ ఫారినర్ అమ్మాయి ఉంది కదా, చిన్న పాప. ఆ పాప డ్యాన్స్ చేద్దామని చెప్పేసి సరదాగా చూస్తుంది. వీళ్ళు ఆ పాపను పిలిచి ఆ పాప చేత డ్యాన్స్ చేయించారు. ఎంత క్యూట్గా అనిపించిందంటే చాలా అంటే చాలా బాగుంది.
Hare Krishna, Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare
Good girl.
Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
అవునా?
పోయి అంటున్నాడు.
ఎవరు?
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Govinda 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 Govinda.
నాకు
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Gaura Hare, Gaura Hare, Gaura Hare, Gaura Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna
ఓన్లీ కృష్ణుడే ఉన్నాడు, తీసుకుందాం అనుకుంటున్నాను ఇది.
విగ్రహం అన్నావుగా, కృష్ణుడిది ఏదన్నా, వినాయకుడిది, వినాయకుడు ఉంది కదా.
ఇక్కడ చూడు గంట, ఇక్కడ చూడు, ఇక్కడ దీనికి ఏంటంటే ఇక్కడ గంట వచ్చింది, దీనికి ఇది ఇలా పెడితే స్టాండ్ లా కూడా ఉంటుంది అనమాట. ఇది
నీకు ఏది నచ్చితే అది తీసుకో. అంటే విగ్రహం కావాలి అని చెప్పి అన్నావు కదా అని చెప్పి.
నాకు కీ చైన్ కూడా కావాలి కృష్ణుడిది. నా స్మైల్ ఎలాగో పోయింది, తీసుకో, ఇది వాడుకుంటే సార్ నుంచి నేను. ఇది ఒకటి 2 పౌండ్స్, 3 పౌండ్స్ ఇది.
ఎంత అది?
ఇది 3, ఇది ఒకటి తీసుకుంటాను.
ఇంకా
హారిక మనకి ఇచ్చింది కదా బొమ్మ, సేమ్ అది ఉంది కాబట్టి చిన్నదనమాట. గుర్తొచ్చిందా? ఇదెంత? అబ్బో 18 పౌండ్స్ అంట. ఈ చిన్న కృష్ణుడిది 8 పౌండ్స్.
వెనక్కి చూపించు. 3 పౌండ్స్ పడింది, 3 పౌండ్స్ పెట్టి తీసుకున్నాం. మా ఇంకా 2 పౌండ్స్ వెనక్కి ఇచ్చారు. ఆ 2 పౌండ్స్ కూడా చూపించు. ఏంటది?
పెన్సిల్స్, కృష్ణుడి పెన్సిల్స్ ఎంత?
ఎటు చూపించు ఒకసారి.
3 పౌండ్స్ ఇది. ఇట్రా చెప్తా. 250.
ఏంటిది అది?
I mean Narasimhaswamy తల చైన్, ఇది చైన్ లాగా.
కదిలించు కదిలించు. ఇది చూడు.
ఏది? అది అద్దం ఉంటుంది లోపల, ఏం ఉండదు
ఓకే ఓకే.
చూసుకోవడానికి అద్దం.
తెలుగే అనుకుంటా, తెలుగే అనుకుంటా.
It's very nice.
It's Indian tradition.
Yeah, it's very pretty. It's got nice lot of cute designs. It actually felt really nice. Thank you to the lovely lady.
ఫైనల్గా అయితే అలా జరిగింది. ఫుడ్ చాలా బాగుంది. ఇండియన్ ఫుడ్ మనం ఎంత మిస్ అవుతున్నాం అంటే ఈరోజు నాకు అదే అర్థమైంది. మనం చేసుకున్న అంత టేస్ట్ రాదు, మనం ఇండియన్ నుంచి వచ్చిన టేస్ట్ రాదు. దానికి తోడు ఈ మసాలాలు ఇవన్నీ కూడా ఇక్కడ మిక్స్ అవుతున్నాయి కదా, మరి వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ చాలా బాగుంది ఫుడ్ అయితే. అండ్ వీళ్ళు చేయడం కూడా చాలా బాగా చేశారు. మేబీ కృష్ణుడికి సంబంధించింది చేస్తున్నారు, రెగ్యులర్గా చేస్తారంట. మేము ఈరోజు చూడడం బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ పిల్లది సరే, తను ఇంకా అక్కడే ఉంది, షాపింగ్ చేస్తుంది. కీ చైన్లు ఏవో నచ్చినాయి అని చెప్పి చూస్తుంది తను. ఓకే, హోప్ ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. ఇది మాంచెస్టర్లో జరుగుతుంది. ఎండ ఈరోజు బాగానే ఉంది, ఎండ మంచి క్లైమేట్ బాగుంది. ఎండ ఉన్నప్పుడు కొంచెం మనం ఎక్కువ తిరగగలం, ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయగలుగుతాం. Thank you so much for your watching అండి. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. Thank you, bye bye.